నిన్నటి వీడియోలో పద్మావతీదేవి అప్పగింతలను విన్నాము. ఆ తర్వాత శ్రీనివాసుడు అగస్త్యుని ఆశ్రమంలో అతిథిగా వెళతాడు. పరివారంతో ప్రయాణం సాగించి దారిలో ఉన్న అగస్త్యుని ఆశ్రమం చేరుతారు. అచ్చట అగస్త్య మహాముని శ్రీనివాసుని భక్తితో పూజించి నూతన దంపతులు 6 నెలలు పర్వతము లెక్కరాదు కదా, కాన మా ఆశ్రమంలో ఉండి మమ్ములను ధన్యులను కావింపమని ప్రార్థింపగా అందులకు సమ్మతించి నూతన దంపతులు 6 మాసములు పర్వతములు ఎక్కరాదని ఆర్యోక్తిగానై 6 మాసములు నేను అగస్త్యుని ఆశ్రమంలో ఉండగలనని బ్రహ్మ, ఈశ్వరుడు మొదలగు దేవతలకు తెలిపెను. బ్రహ్మ మహేశ్వరులు మొదలగు దేవతలందరూ శ్రీనివాసుని ఆజ్ఞ తీసుకుని తమ తమ గమ్యస్థానములకు చేరుకుంటారు. పద్మావతి శ్రీనివాసుల అగస్త్య ఆశ్రమంలో ఆనందంగా కాలం గడుపసాగుతారు. ఒకనాడు నారాయణపురం నుండి ఒక వార్తాహరుడు అగస్త్యముని ఆశ్రమమునకు వచ్చి శ్రీనివాసుని పద్మావతిని చూసి దుఃఖముతో, స్వామి, మా ప్రభువైన ఆకాశరాజు గారికి అకస్మాత్తుగా జబ్బు చేసినది. వారు ప్రమాద స్థితిలో ఉన్నారు. మిమ్మలను చూడవలేనని కోరుచున్నారు. దయచేసి రావలేనని అనెను. వార్తాహరుని మాటలు విన్న పద్మావతి శ్రీనివాసులు విచారపడి వకుళమాలను అగస్త్య మహర్షిని తమ వెంట తీసుకుని త్వరగా నారాయణపురం చేరిరి. ఆకాశరాజు స్పృహ లేక పడి ఉండెను. శ్రీనివాసమూర్తి ఆకాశరాజును పలకరించెను. పద్మావతీదేవి తల్లి అయిన ధరణీదేవిని కౌగిలించుకొని ఏడవసాగెను. ఆకాశరాజు చిన్నగా కళ్ళు తెరిచి చూసెను. ఎదురుగా అల్లుడు కుమార్తె కనిపించిరి. ఆకాశరాజు లేని ఓపికను కూడదీసుకుని, గోవింద, వాసుదేవ, జగన్నాథ, పరంధామ, అంత్యకాలమున నిన్ను చూచాను. నా జన్మ సార్థకమైనది. నాకు ఏమీనూ తక్కువ లేదు. కాని నా కుమారుడు వసుధానుడు, నా తమ్ముడైన తొండమానుడు ఏమీ తెలియని వారు. వారిద్దరినీ కాపాడవలేనని చెప్పెను. కుమార్తెను చూసి, అమ్మా, నీవు లోకజననివి. నీ వలన నా వంశం తరించినది. నీకును నాకును రుణం తీరినదని పలుకుచూ సుఖముగా ఉండమని దీవించి ప్రాణములు విడిచెను. అందరూ గొల్లమని ఏడ్చిరి. ఆకాశరాజునకు దహనక్రియలు చేసిరి. ధరణీదేవి భర్తతోనే సహగమనం చేసెను. కర్మక్రియలు ముగిసిన పిమ్మట పద్మావతీదేవి శ్రీనివాసుడు వకుళామాత అగస్త్యముని ఆశ్రమము చేరి సుఖముగా ఉండసాగిరి.